Amaravati రాజధానిలో మరో ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ రాబోతోంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఏది వందలాది మందికి వేలాది మందికి ఉపాధి కల్పించే ప్రాజెక్ట్ కాదు, అయితే ల్యాండ్ మార్క్గా మిగలబోతోంది. అమరావతిలో అత్యాధునిక ప్రపంచ స్థాయి కేంద్రీయ గ్రంథాలయం ఏర్పాటు చేయబోతున్నట్టు విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రకటించారు. అయితే నిరుద్యోగ యువతకు, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఉన్న యూనివర్సిటీల్లో ఎంట్రన్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, గ్రామీణ ప్రాంతం వారికి, వేలాది రూపాయల ఖరీదుండే బుక్స్ కొనలేని వారికి ఈ గ్రంథాలయం కల్పతరువుగా మారనుంది. ప్రపంచ స్థాయి గ్రంథాలయం అంటే మొత్తం ఏసీ ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. రోజుకు ఇరవై గంటలు చదువుకునే వాళ్ళకు కూడా మంచి సదుపాయాలు, కూర్చొని చదువుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఏ బుక్ కావాలంటే ఆ బుక్ దొరుకుతుంది. ఇక తాజాగా విద్యాశాఖలో కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గత ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ, మూడు నాలుగు ఐదు తరగతులు విలీ విలీనాలు, ప్రాథమిక స్థాయిలో స్కూళ్ళన్నీ ఎత్తేయడాలు, అరాచకాలన్నీ చేశారు. ఆ అరాచకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దిద్దుతూ ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా మరో కీలక నిర్ణయం తీసుకుంది. భూముల రిజిస్ట్రేషను, ఇల్లు రిజిస్ట్రేషన్లు, ఏదైతే ఆస్తుల రిజిస్ట్రేషన్ ఉన్నాయో అవన్నీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో, రిజిస్ట్రార్ కార్యాలయాల్లో జరిగాయి. పద్ధతిగా ప్రభుత్వ ఉద్యోగులు ఆ కార్యక్రమాలు చేశారు. వాటిని తీసుకెళ్ళి గ్రామ సచివాలయాల్లో, కొన్ని సచివాలయాల్లో మీ ఊర్లోనే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి కొంతమందికి అప్పచెప్పారు. అసలు అంతా గ్రామ సచివాలయాలు అంటేనే డెకాయిట్ వ్యవస్థ. సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే గ్యారెంటీ లేదు. ఇక గ్రామ సచివాలయాలకి రిజిస్ట్రేషన్ బాధ్యతలు అప్పచెప్పి కొన్ని చోట్ల ప్రయోగాత్మకంగా చేశారు. జనాలు భయపడిపోయి అక్కడికి ఎవడు బోడల్లా, అందుకని ఆ వ్యవస్థను కూడా రద్దు చేశారు. ఇక విద్యాశాఖలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి స్కూల్స్లో సహజంగా మౌలిక సదుపాయాల కొరత తీవ్రంగా ఉంటుంది. సరైన బాత్రూమ్స్ ఉండవు, గ్రౌండ్స్ ఉండవు. రూమ్స్ అయితే దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్కి రూమ్స్ బాగానే ఉన్నాయి. మిగతా మౌలిక సదుపాయాలు, స్కూల్స్కి కావాల్సిన బెంచీలు, మిగతా కార్యక్రమాలు ఇచ్చేందుకు దాదాపు రెండు వందల అరవై కోట్లు నిధులు విడుదల చేయడానికి కూడా నారా లోకేష్ సిద్ధమవుతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఏ స్కూల్కి ఎంత అవసరం ఉంది, కనీసం యాభై వేల నుంచి ఐదు లక్షల దాకా ఒక్కో స్కూల్కి చిన్న చిన్న సదుపాయాలన్నీ స్కూల్లో ఏర్పాటు చేసుకునేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక amaravati రాజధానిలో ఒక ప్రముఖ ప్రాజెక్ట్ రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే దాని గురించి మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.